Hi friends, welcome to my channel. Jyotsna Dasaratha మాటలు విని దాసుని చంపాలనుకుంది. జ్యోత్స్న అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న పారిజాతం అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే పారిజాతం సహాయం అడుగుతూ ఉంటుంది. గ్రాని, నువ్వే ఎలాగైనా సరే నన్ను ప్రతి సమస్య నుంచి గట్టెక్కించాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నువ్వు చెప్పేది? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? తప్పుల మీద తప్పులు చేస్తున్నావు, మళ్ళీ నన్ను ఏమీ ఎరగనట్టు నా దగ్గరికి వచ్చి ఈ నాటకం ఆడించింది నువ్వే కదా, నేనంటే ఇష్టమయ్యే కదా నన్ను ఇంటికి వారసురాల్ని చేశావు అంటూ ఏదో కథలు చెప్పేసి ఎలాగైనా సరే నన్ను బుట్టలో వేసుకోవాలని చూస్తున్నావు, కానీ నువ్వు చేసే పనులేమీ కూడా నాకు నచ్చడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, చూడు గ్రాని, నువ్వు కావాలని నా మీద నువ్వు పగ పెంచుకుంటున్నావు, అయినా నేను నీ మనవరాల్ని, నీకేమన్నా హాని చేస్తానా చెప్పు, నువ్వెందుకు నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం అయితే, నువ్వంటున్నావు కదా నాలో ఎక్కువగా భయం మొదలయ్యింది, కార్తీక్ దీప మాటలు వింటే అని ఇప్పుడు కూడా నాకు భయమే పట్టుకుంది, ఎక్కడ నీ ప్రవర్తనతో నువ్వే నిజాన్ని బయట పెట్టేస్తావా అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, లేదు గ్రాని, బావని దక్కించుకుంటాను, ఆస్తిని దక్కించుకుంటాను, ఆస్తి నాకు చేజారిపోకుండా కాపాడు, అది చాలు, అంటే ఆ దీప నాకు ఎటువంటి అడ్డు రాకుండా నువ్వే చూసుకోవాలి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం అయితే, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, ఎందుకు నువ్వు అలా అయిపోతున్నావు? సరే నా వెనకాల నువ్వు ఉండు చాలు, నేను చూసుకుంటాను అంటూ జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక దశరథ అయితే బయటికి వెళ్తాడు. అలా బయటికి వెళ్ళిన తర్వాత ఇక దశరథని గౌతమ్ అయితే కలుస్తాడు. ఇక గౌతమ్ కలిసి అంటూ ఉంటాడు, అంకుల్ మీకు నా మీద చాలా కోపం ఉండొచ్చు, కానీ ఆ రోజు నేను చేసిన మోసానికన్నా మీ కూతురు చేసిన మోసాలే ఎక్కువ. తను నన్నేమి ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని పెళ్లికి ఒప్పుకోలేదు. తను కార్తిక్ని మనసులోనే ఉంచుకుంది, ఇంకా కార్తిక్నే కోరుకుంటుంది. దానికి నిదర్శనం ఏంటంటే ఆ రోజు దీప నాతో గొడవ పెట్టుకుంది మా ఇంటికి వచ్చి రమ్య గురించి. ఆ రోజే జ్యోత్స్న కూడా మా ఇంటికి వచ్చింది, కానీ తను నన్ను కలవలేదు. అక్కడ జరిగిన గొడవంతా కూడా తనకి తెలుసు. అందుకనే దీపని టార్గెట్ చేసి దీపని అభిమానిస్తున్న మీ ఫ్యామిలీ అంతా కూడా దీపని ద్వేషించాలని తన చేత్తోనే నా ముందు నిశ్చితార్థాన్ని ఆపించేసింది. తనకేమీ సంబంధం లేనట్టు తన జీవితాన్ని దీప నాశనం చేయాలనుకుందంటూ జ్యోత్స్న దొంగ ఏడుపులు ఏడ్చింది మీ దగ్గర అని అంటూ గౌతమ్ అయితే నిజాన్ని బయటికి చెప్పేస్తాడు దశరథతో.
అప్పుడే ఇక దశరథ అయితే నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే అవును మీరే చూడండి అంటూ సీసీ కెమెరా వీడియోని చూపిస్తాడు. అప్పుడే ఇక సీసీ కెమెరా వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, ఇది నిజమేనా అని అంటూ ఉంటే నిజమే ఇది, కావాల్సుంటే వెళ్ళి మీ కూతుర్ని అడగండి, అలాగే దీపని అడ్డు తొలగిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటానంటూ నన్ను రెచ్చగొట్టింది కూడా జ్యోత్స్నానే అని నిజాల్ని బయట పెడతాడు గౌతమ్. అప్పుడే ఇక గౌతమ్ నిజాల్ని చెప్పంగానే ఇక దశరథ అయితే అంటే జ్యోత్స్న కావాలని దీపని అడ్డు తొలగించుకొని కార్తిక్ని పెళ్లి చేసుకోవాలని చూస్తుందన్నమాట. అందుకనే తను దీపని చంపాలని చూసిందా? దీపని చంపాలనుకోవడం జ్యోత్స్న నిజమేనా? అసలు ఇదంతా ఎందుకు? ఇక జ్యోత్స్నాని అడిగేస్తాను, జ్యోత్స్నాని నిలదీస్తాను అని అంటూ దశరథ ఇక జ్యోత్స్న దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ఇదంతా చూస్తున్న పారిజాతం దశరథ చాలా కోపంగా ఉన్నాడు. మరి ఇప్పుడు దశరథ అంత కోపంగా ఎందుకున్నాడు, మళ్ళీ ఇదేం పాడు పని చేసి చచ్చిందో అని తిట్టుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దశరథ అయితే ఎందుకు నువ్వు దీపని చంపాలనుకుంటున్నావో, కారణమేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఏంటి డాడీ మీరు చెప్పేది, నేనేంటి దీపని చంపాలనుకోవడం ఏంటి, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు తెలుసు జ్యోత్స్న, నాకు మొత్తం నిజాలు తెలిసాయి. నువ్వు గౌతమ్తో ఎందుకు పెళ్లికి ఒప్పుకున్నావో, ఆ రోజు నిశ్చితార్థం రోజు నువ్వు దీపని ఇరికించి నీ తప్పు లేనట్టు అందరి ముందు సానుభూతిని ఎలా పొందావో మొత్తం నాకు తెలుసు అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు నీలో మార్పు వస్తుందని ఎదురు చూశాను, కన్న కూతుర్ని అరెస్ట్ చేయించడం ఎందుకులే అని ఇన్ని రోజులు అగ్నిపర్వతం లాంటి నిజాల్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. కానీ ఏమాత్రం మానవత్వం లేకుండా నీకు తోచింది నీకు నచ్చింది చేసుకుంటూ పోతున్నావు, అసలు నిన్నేం చెయ్యాలి అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు దశరథ. ఏంటి డాడీ నేనేదో హత్యలు చేసినట్టు అలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. హత్యలే చేశావు దాసుని, ఆ రోజు నా దగ్గరికి వస్తున్న దాసుని, నిజం చెప్పడానికి వస్తున్న దాసుని నువ్వెందుకు తల మీద కొట్టి చంపాలని చూశావు? దాసు నా దగ్గర దాచిపెట్టిన నిజమేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఆ మాట విని దూరంగా ఉండి చూస్తున్న పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు దాసుని కొట్టి చంపాలనుకుంది ఈ దుర్మార్గురాల, కన్న తండ్రి అని తెలిసి కూడా చంపాలని ఎలా అనుకుంది, దీనికి ఎలా అనిపించింది అని కోపం రగిలిపోతూ ఉంటుంది పారిజాతం. ఏ కొడుకు కోసమైతే దీన్ని ఇంటి వారసురాలుగా నేను ఇక్కడ ఉంచాను, ఇంటి వారసురాలుగా పెరిగేలా చేశాను. ఆ కొడుకునే చంపాలని చూసిన ఈ దుర్మార్గురాలు ఇక ఎంతకైనా తెగిస్తుంది, ఏమైనా చేస్తుంది, మొగ్గలోనే దీన్ని తుంచేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్నతో. ఎలాగైనా సరే ఇక జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని పారిజాతం. తర్వాత ఇక దశరథ జ్యోత్స్నని నిలదీసేసరికి జ్యోత్స్న అయితే అది డాడీ అది అని అంటూ తడబడుతూ ఉంటుంది. డాడీ ఇంత దూరం వచ్చాక నిజం చెప్తాను వినండి. నాకు బావంటే ప్రాణం, బావంటే నాకు పిచ్చి. తనకు పెళ్ళైనా సరే నేను తన చేతే తాళి కట్టించుకుంటాను, తన పిల్లలకి నేను తల్లినవుతాను అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది దశరథకి జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక దశరథ అయితే కార్తీక్ నీ సొంతం ఎప్పుడూ కాడు, కార్తీక్ దీప ఇద్దరూ ఒకటే, వాళ్ళిద్దరిని వేరు చేయాలనుకుంటే నువ్వే అయిన వాళ్ళకి శాశ్వతంగా దూరం అయిపోతావు, గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఇలాంటి చేష్టలు చేసావనుకో, ఈసారి నిజంగానే నేనే నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి జైల్లో పెట్టిస్తాను అంటూ దశరథ షాక్ ఇస్తాడు. ఇదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, అసలు కూడా ఇక ఈ జ్యోత్స్న గురించి నిజాన్ని దాచిపెట్టకూడదు. నేను చేసిన తప్పు, నేను చేసిన పాపం కర్మై నన్ను చుట్టుకొని నా దగ్గరికి వచ్చి ఇక్కడ ఆగిపోయింది. ఏ కర్తవ్యం కోసం నేను ఇక్కడికి వచ్చానో ఆ తుంగలో తొక్కేసి దీనంతటా ఇదే నిర్ణయాలు తీసుకుంటుంది. నా కొడుకునే చంపాలని చూసింది కదా, అంతకంత ఇది అనుభవించేలా చేస్తాను అని అంటూ పారిజాతం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి నిజం తెలుసుకున్న పారిజాతం జ్యోత్స్న విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.